ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే ఈ పక్కనే ఉన్న red colour subscribe button click చేసి ఆ పక్కనే ఉన్న బెల్ గుర్తుని క్లిక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోపాల్, మీరు చూస్తున్నారు Android boy Gopal YouTube channel. Friends, ఇంతకుముందు వీడియోలో మనం SI and constable సంబంధించి చాలా టాపిక్స్ మాట్లాడుకున్నాం. ఈరోజు ఏంటంటే షార్ట్ పుట్ గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఏంటంటే షార్ట్ పుట్లో ఎటువంటి ఎక్సర్సైజ్ ఉన్నాయి, ఎటువంటి పొజిషన్ తీసుకోవాలి, అదేవిధంగా షార్ట్ పుట్లో రకాలు ఏంటి, ఇలాంటివన్నీ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, రండి స్టార్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే నా వీడియోలు కొంచెం లెంత్ ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకోసం అంటే కొంచెం కూడా దానికి సంబంధించి టెక్నికల్ ఇన్ఫర్మేషన్ అనేది విడిచిపెట్టకూడదని వీడియోలు అనేది కొంచెం లెంత్లో చేస్తున్నాం అనమాట. అంటే ఏంటి, దానికి సంబంధించి ప్రతి pin to pin point explain చేస్తున్నాం కాబట్టి వీడియోలు కొంచెం లెంత్గా ఉంటున్నాయి. కాబట్టి మీరే కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే ఈరోజు ఈ షార్ట్ పుట్ వీడియో ఎలా డిజైన్ చేయబడిందంటే మీరు ఈ వీడియో చూసిన వెంటనే ఖచ్చితంగా క్వాలిఫై అయితే వేయగలరు ఫ్రెండ్స్. ఆ తర్వాత మెరిట్ అనేది మీ ప్రాక్టీస్ని బట్టి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, రండి స్టార్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనకేంటంటే షార్ట్ పుట్లో స్పిన్ ఉంటుంది, అదేవిధంగా గ్లైడ్ ఉంటుంది ఫ్రెండ్స్. మనకేంటంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కంఫర్ట్గా ఉండడం కోసం అండ్ ఈజీగా క్వాలిఫై అవడం కోసం గ్లైడ్లో స్టాండింగ్ పొజిషన్ చూపిస్తాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మనకి షార్ట్ పుట్లో కొన్ని స్టేజెస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఆ స్టేజెస్ ఏంటంటే ఫస్ట్ హోల్డింగ్ అనమాట. హోల్డింగ్ తర్వాత ఏంటంటే ఫ్రెండ్స్ పొజిషన్ ఉంటుంది అనమాట. పొజిషన్ తర్వాత రిలీజ్ అనమాట. మనం బాల్ని రిలీజ్ చేయడం ఉంటుంది. రిలీజ్ చేసినప్పుడు ఏంటంటే మనకి యాంగిల్ అని ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. ఏంటంటే మొత్తం 4 స్టేజెస్లో జరుగుతుంది అనమాట. ఏంటంటే holding, position, angle and push or throw అనమాట. ఇవి మనకి షార్ట్ పుట్లో స్టేజెస్ ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనకి ఆ స్టేజెస్ని పర్ఫెక్ట్గా చూపించడం కోసం మా ఫ్రెండ్ చక్రధర్ ఎస్కేబీఆర్ కాలేజ్ నుంచి వచ్చారు. రండి ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. Okay friends, first holding friends. హోల్డింగ్లో చూడండి, జనరల్లీ ఎవరైనా ఎట్లా పట్టుకుంటారో తెలియని వాళ్ళంటే చూడండి ఒకసారి, మనకి ఈ విధంగా పట్టుకుంటారు ఫ్రెండ్స్. ఈ విధంగా పట్టుకొని దాన్ని త్రో చేయడానికి రెడీగా ఉంచుతారు అనమాట. ఈ విధంగా పట్టుకుంటే ఏంటంటే ఫ్రెండ్స్ మనకి ఎక్కువ దూరం పుష్ చేయలేము. ఏంటంటే ఫ్రెండ్స్, ఈ విధంగా మనం పట్టుకొని పుష్ చేస్తే మనకి హ్యాండ్కి పవర్ రాదు ఫ్రెండ్స్. అందువల్ల ఏంటంటే మనం ఎక్కువ డిస్టెన్స్ అనేది త్రో చేయలేము బాల్ని. ఓకేనా ఫ్రెండ్స్, కాబట్టి ఏంటంటే మనము ఒరిజినల్గా పట్టుకోవాల్సిన పొజిషన్ అనేది ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మన ఫింగర్స్తో గ్రిప్ చేయాలి ఫ్రెండ్స్. బాల్ని ఫింగర్స్తో గ్రిప్ చేసిన తర్వాత చూసుకోండి, ఇక్కడ మనకి కర్వ్ అనేది వచ్చింది. సో ఇట్లా మనకి ఇది వస్తుంది. ఓన్లీ ఫింగర్ మీద మాత్రం బాల్ అనేది గ్రిప్ చేసి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఏంటంటే ఫ్రెండ్స్ మనకి హోల్డింగ్ అనమాట. హోల్డింగ్ అంటే ఏంటి, మనం చెప్పినట్టు బాల్ని ఫింగర్స్తో పట్టుకొని ఆ బాల్ని మన నెక్కి బాగా గ్రిప్ చేసి పెట్టాలి ఫ్రెండ్స్. అదేంటంటే ఒక లాక్లా ఉండాలన్నమాట. ఈ విధంగా ఉంటే ఏంటంటే మనకి హ్యాండ్కి స్ట్రెయిన్ తగ్గుతుంది. అదేవిధంగా మనం పుష్ చేసేటప్పుడు మనకి బలం అనేది చాలా ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఏంటంటే మనం మన బాల్ని నెక్కి అదిం పెట్టుకోండి, ఫింగర్స్తో హోల్డ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది పొజిషన్ ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏంటంటే ఫ్రెండ్స్ మనకి Hand position friends. Hand position అంటే ఏంటంటే మనం బాల్ని హోల్డ్ చేసుకున్న తర్వాత మన హ్యాండ్ అనేది 45 డిగ్రీస్ యాంగిల్లో ఉండాలి ఫ్రెండ్స్. ఈ విధంగా 45 డిగ్రీస్ యాంగిల్లో మన హ్యాండ్ అనేది ఉంటే మనకేంటంటే బాల్ త్రో చేసేటప్పుడు ఏంటంటే మన బాల్ మంచి యాంగిల్లో వెళ్ళడానికి యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఏంటంటే మనం మంచి డిస్టెన్స్ని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే మన బాల్ ఇప్పుడు రిలీజ్కి దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. అంటే ఏంటంటే మనం బాల్ని రిలీజ్ చేస్తాం. ఇప్పుడు రిలీజ్ చేసే ముందు మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి ఫ్రెండ్స్. అవేంటంటే మనకి నెక్కి బాల్ అదిం పెడతారు, అదేవిధంగా ఫింగర్స్తో హోల్డ్ చేస్తారు, ప్లస్ మన హ్యాండ్ అనేది 45 డిగ్రీస్ యాంగిల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఏంటంటే మన లోవర్ బాడీని డౌన్ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఏంటంటే మన లోవర్ బాడీని డౌన్ చేసుకోవడం వల్ల మనకేంటంటే బాల్ని పుష్ చేసేటప్పుడు ఎక్కువ పవర్ వస్తుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఏంటంటే ఫ్రెండ్స్, మనం లోవర్ బాడీని డౌన్ చేసేటప్పుడు గాలి మొత్తం వదిలేస్తారు ఫ్రెండ్స్. ఆ తర్వాత మీరు లెగుస్తూ లెగుస్తూనే గాలి తీసుకుంటారు ఫ్రెండ్స్. ఆ విధంగా గాలి తీసుకుంటూనే ఆ విధంగా బాల్ని రిలీజ్ చేస్తారు ఫ్రెండ్స్. ఆ విధంగా బాల్ని రిలీజ్ చేస్తే ఏంటంటే మనకి మంచి పుష్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, పూర్తి యాక్షన్ చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఫుల్ యాక్షన్ చూడండి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, మీకు మెరిట్ ఇంకా బాగా ఎక్కువ రావాలనుకుంటే మనకి గ్లైడ్లో వేరే మెథడ్ ఉంది ఫ్రెండ్స్. ఆ మెథడ్లో ఏంటంటే మీరు త్రో అనేది చాలా చాలా దూరం వస్తుంది. రండి ఫ్రెండ్స్, అది కూడా తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకేంటంటే ఇప్పుడు వరకు చెప్పినవన్నీ ఏంటి మీరు క్వాలిఫై అవ్వడానికి మాత్రమే. కానీ క్వాలిఫై అవడంతో పాటు చాలా మెరిట్ వేయడానికి, అదేవిధంగా ఈవెన్ ఈ ట్రిక్స్ అనేది ఇంటర్నేషనల్ కూడా యూజ్ చేస్తారనమాట. సో ఈ ట్రిక్స్ని నేర్చుకోండి. దీన్ని నేర్చుకున్న వల్ల మీరు మంచి మెరిట్ వేయగలరు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఏంటంటే ఇందాక మనం ఏంటి స్టాండింగ్లో ఒకే దగ్గర ఉండి వేసినాము. ఇప్పుడు ఈ పొజిషన్లో ఏంటి ఫార్వర్డ్ అవుతాం. అది మనం లైన్ చివరి నుంచి లైన్ స్టార్టింగ్కి ఫార్వర్డ్ అవుతాం అనమాట. ఈ విధంగా ఫార్వర్డ్ వేసినందువల్ల మనకి మన త్రో అనేది చాలా దూరం వస్తుంది అనమాట. సో ఈ దూరం మనకి మంచి మెరిట్ని మంచి మార్కులు ఇస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి అబ్జర్వ్ చేయండి. చూడండి, అట్లా ఫౌల్ అవ్వకుండా కాల్ని ఒకసారి మనం ట్విస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఆ విషయాలు మీకు లాస్ట్లో మాట్లాడతాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు త్రో ఎంత దూరం వెళ్ళిందని చూపించట్లేదు, పొజిషన్ అయితే చూసారు కదా, త్రోని ఇప్పుడు మళ్ళీ చూద్దరు. ఓకేనా ఫ్రెండ్స్? ఏంటంటే ఫ్రెండ్స్, ఇందులో కూడా మనము ఫస్ట్ చెప్పాను చూడండి, బ్రీత్ హోల్డ్ చేయడము అవన్నీ ఉంటాయి. ఏం లేదు, సింపుల్గా మన ఫస్ట్ స్టెప్ని సెంటర్కి వేసి మళ్ళీ అదే ఫస్ట్ స్టెప్ని మన ఫైనల్ ఎండింగ్లో ఎడ్జ్లో పెట్టడం మాత్రమే ఇందులో ఉండే ట్రిక్స్ అనమాట. బ్రీతింగ్ అయితే common, position common, angle common, 45 degrees. ఓకేనా ఫ్రెండ్స్, రండి చూద్దాం.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది మనకి చాలా చాలా మెరిట్ ఇస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇవి చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. యాక్చువల్లీ constable అండ్ SI ఈవెంట్స్కి qualify అయితే ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మనకి క్వాలిఫై త్రో ఇసరగలరు ఫ్రెండ్స్. కానీ ఏంటంటే మీరు చేసే కొన్ని చిన్న చిన్న తప్పుల వల్ల ఏం జరుగుతుందంటే మీరు క్వాలిఫై అవ్వలేరు. ఆ తప్పులు ఏంటంటే బాల్ని, I mean ball mean weight, మన వెయిట్ని, షార్ట్ పుట్ వెయిట్ని మనం 45 డిగ్రీస్ యాంగిల్లో కాకుండా ఫ్లాట్గా ఇసరడం వల్ల క్వాలిఫై కారు ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, అట్లా మీరు ఏం చేస్తున్నారంటే పుష్ చేయట్లేదు. పుష్ చేస్తే మన బాల్ అలా వెళ్తుంది ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారంటే త్రో చేస్తున్నారనమాట. త్రో చేసినందువల్ల ఏంటంటే మీకు క్వాలిఫై దూరం అనేది పడదు ఫ్రెండ్స్. సో బాల్ని ఒకటే గుర్తుపెట్టుకోండి, బాల్ని త్రో చేయొద్దు, పుష్ చేయండి. త్రో చేయడం అంటే ఏంటంటే సంబంధం లేని యాంగిల్లో అట్లా తోసేస్తుంటారు అనమాట, బాల్ని ఇసురుతారు. ఇసిరినందువల్ల ఏంటంటే బాల్ డౌన్ అయిపోద్ది. అదే మీరు ఒక యాంగిల్ తీసుకొని పైకి 45 డిగ్రీస్ యాంగిల్ పైకి పుష్ చేశారనుకోండి, మీ స్టామినాని యూజ్ చేసి అట్లా గ్రాడ్యువల్లీ బాల్ అనేది మంచిగా పడుతుంది. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, పౌల్ గురించి మాట్లాడదాం. పౌల్ అంటే ఏంటంటే మనకి లైన్ లేదా చెక్ బోర్డ్ ఏదో ఒకటి ఉంటుంది కదా, ఆ బోర్డుని టచ్ చేసిన ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్, దాన్ని దాటి వస్తే ప్రాబ్లం అనమాట. చూడండి ఒకసారి, అది పౌల్ ఫ్రెండ్స్. అర్థమవుతుందా? దాన్ని దాటి వచ్చారు, దాన్ని పౌల్ అంటారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం త్రో చేసిన తర్వాత కూడా మనము పౌల్ అవ్వకుండా ఉండాలంటే చూడండి ఏ విధంగా మనం బ్యాలెన్స్ చేసుకోవాలి ఒకసారి చెక్ చేసుకోండి. అది మన లెగ్ని ఆ విధంగా రొటేట్ చేసుకోవాలి. అంటే ఏంటంటే లెగ్ ఫోర్స్ని యూజ్ చేసి బాల్ని త్రో చేసినాము. ఆ తర్వాత ఏంటంటే మన బాడీని బ్యాలెన్స్ చేసుకోవడం కోసం లెగ్ని ట్విస్ట్ చేసి గ్రౌండ్లోకి వెళ్ళిపోవాలి. మనం మన సెంటర్ పాయింట్కి వెళ్ళిపోయిన తర్వాత బ్యాలెన్స్ అవుట్ అవ్వడం ఉండదు, ఫౌల్ అవ్వడం ఉండదు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మనకి షార్ట్ పుట్ని బాగా త్రో చేయడానికి మనకి కొన్ని ఎక్సైల్ ఉంటాయి. ఆ ఎక్సైల్ చెప్పే ముందు ఇంకో మాట ఫ్రెండ్స్, ఏంటంటే షార్ట్ పుట్ వెయిట్ అనేది అందరికీ అవైలబుల్ ఉండదు ఫ్రెండ్స్. ఆ షార్ట్ పుట్ వెయిట్ అవైలబిలిటీ లేని వాళ్ళు ఏంటంటే, ఈవెన్ నేను కూడా చేసింది అనమాట. ఏంటంటే మనకి రాళ్ళు ఉంటాయి చూసుకోండి, ఆ రాళ్ళతో ప్రాక్టీస్ చేయండి. మనకి ఏంటంటే ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటి, ఫింగర్స్తో హోల్డ్ చేయడం. ఇట్లా హోల్డ్ చేయొద్దు, ఇట్లా ఫింగర్స్తో హోల్డ్ చేయడం, నెక్ దగ్గర పెట్టడం, ఇలాంటి పొజిషన్స్ ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత బ్రీత్ తీసుకోవడం, వదలడం, ఇలాంటివి కొన్ని ప్రాక్టీస్ చేసుకుంటే ఈజీగా మీరు క్వాలిఫై అయిపోతారు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మన షార్ట్ పుట్ డిస్టెన్స్ అనేది ఇంప్లిమెంట్ అవడం కోసం మనకు కొన్ని ఎక్సర్సైజ్లు ఉన్నాయి. అందులో ఏంటంటే మీకు ఇంతకుముందు చెప్పాను చూడండి, లాంగ్ పుషప్ అనేది. లాంగ్ పుషప్ అనేది కామన్. అంటే ఏంటంటే బాడీని రెండు జానాలు దూరం పెట్టుకొని మనము ఇట్లా పెట్టి తీసే పుషప్ని లాంగ్ పుషప్ అంటారు. దీంతో పాటే సింగిల్ హ్యాండ్ పుషప్స్ అనేవి, అంటే ఇట్లా ఈ విధంగా తీస్తే ఏంటంటే మన లోవర్ బాడీ పవర్ అనేది పెరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రెండ్స్. వీటితో పాటే మనకేంటంటే బాక్సింగ్ నేర్పిస్తూ చూడండి, కిక్స్ ఇవ్వడం. ఈ కిక్స్ ఇవ్వడం కూడా ఏంటంటే మనకి త్రోయింగ్ పవర్ని పెంచుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా సేమ్ మన లాంగ్ జంప్, హై జంప్ వీడియోలు చెప్పాము చూడండి, లోవర్ బాడీ ఎంత పవర్ఫుల్గా ఉంటే అంత బాగా మనము పర్ఫామ్ చేయగలం. సో ఇక్కడ కూడా అంతే, లోవర్ బాడీ బలం కోసం చూడండి, అక్కడ మీకు ఏదైతే ఎక్సర్సైజ్ చెప్పానో ఆ ఎక్సర్సైజ్ అప్లై చేసుకోండి. వాటి వల్ల ఏంటంటే మనం పుష్ చేసేటప్పుడు మన లెగ్ నుంచి లోవర్ బాడీ నుంచి పవర్ వస్తే మంచిగా పుష్ చేయగలం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా మీకు బాల్ అవైలబుల్లో ఉందనుకోండి, కొన్ని ఎక్సర్సైజ్ ప్రాక్టీస్ చేయొచ్చు. ఈ ఎక్సర్సైజ్లు ఏంటంటే మీ రిస్ట్కి, ఫింగర్స్కి అండ్ మీ హ్యాండ్కి అనేది పవర్ ఇస్తుంది. ఏంటంటే ఫస్ట్ ఎక్సర్సైజ్ చూడండి, ఈ విధంగా బాల్ని ఇట్లా అంటే ఇదేంటంటే మన ఫింగర్స్కి బలాన్ని ఇస్తుంది ఫ్రెండ్స్. అర్థమవుతుందా? ఈ విధంగా బాల్తో ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. అదే విధంగా చూడండి, బాల్ తీసుకొని ఇట్లా మన చుట్టూ రొటేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా రొటేట్ చేయడం వల్ల ఏంటంటే బాల్ మీద మనకి గ్రిప్ ఎక్కువ దొరుకుతుంది. అదేవిధంగా రివర్స్ ఆర్డర్లు కూడా చేసుకోండి. ఈ విధంగా చేస్తే బాల్ మీద మనకి ఎక్స్ట్రా గ్రిప్ అండ్ మన ఫింగర్స్కి బాల్ని త్రో చేసే పవర్ పెరుగుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ విషయాల్ని కరెక్ట్గా మీరు పాటించారనుకోండి, ఖచ్చితంగా 100కి 100% రిజల్ట్ అనేది సాధిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ బాక్స్లో అడగండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకండి. Thank you very much for watching.